నామస్మరణ. ఒకరోజు శ్రీ మహావిష్ణువు తన అర్ధాంగి లక్ష్మీదేవి సహకారంతో ఒక జాబితా తయారు చేస్తున్నాడు. ఆ జాబితా అనుక్షణం భగవన్నామస్మరణ చేసే భక్తులకు సంబంధించింది. ఆ జాబితాలో నారదమునీశ్వరుని పేరు కోరు మిగతా భక్తులందరికన్నా పైన ఉంది. సరిగ్గా ఆ జాబితా తయారు చేస్తున్న సమయంలోనే నారాయణ నారాయణ అన్న నాదం వినిపించింది. క్షణాల్లో కళ్ళ ముందు నిలుచున్న నారదుడిని చూసి లోక సమాచారమంతా అడిగి తెలుసుకున్నాడు విష్ణుమూర్తి. ఆ తర్వాత, ప్రభు, మీరు ఏదో రాస్తున్నట్లున్నారు, ఏమిటది అంటూ అడిగాడు నారదుడు. అందుకు సమాధానంగా, నారద, కొద్ది రోజులుగా అహోరాత్రులు దైవ దైవస్మరణ చేసే భక్తుల పేర్ల జాబితా తయారు చేయడంలో నిమగ్నమై ఉన్నాం అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు ఎంతో ఉత్కంఠతతో, అయితే మీ పరమ భక్తుడైన నారదుని పేరు ఆ భక్తుల జాబితాలో అందరికన్నా పైనే ఉండాలి మరి అన్నాడు. విష్ణువు ఏమీ మాట్లాడకుండా ఆ జాబితాను అతని చేతిలో పెట్టాడు. తాను అనుకున్నట్లు నిజంగానే ఆ జాబితాలో అందరికన్నా పైన తన పేరే ఉంది. మహానందభరితుడైన నారదుడు ఆ జాబితాలోని మిగతా పేర్లన్నీ చూశాడు. అయితే అనుక్షణం భగవన్నామస్మరణ చేసే హనుమంతుని పేరు మాత్రం ఆ జాబితాలో ఎక్కడా లేదు. ఆ విషయమై తన స్పందనను ఎంతమాత్రం వ్యక్తం చేయకుండా విష్ణుమూర్తితో సెలవు తీసుకున్నాడు నారదుడు. ఆ వెంటనే గగన మార్గంలో హనుమంతుడి నివాసానికి చేరుకుని శ్రీ మహావిష్ణువు తయారు చేస్తున్న భక్తుల జాబితా విషయం చెప్పి అందులో ఎక్కడా నీ పేరు లేదని చెప్పేశాడు. ఆ మాటలు విన్న హనుమంతుడు కించిత్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయలేదు. గురుదేవా, నారాయణుడి మహాభక్తుడు మీరు. అనుక్షణం మీ నోట నారాయణ నారాయణ తప్ప మరో మాటే రాదు. అయినా ఎల్లవేళలా రామనామస్మరణ చేసే నా పేరు ఆ జాబితాలో ఎలా ఉంటుంది మహర్షి అంటూ రామనామస్మరణలో నిమగ్నమైపోయాడు హనుమంతుడు. ఆ వెంటనే అటు నుంచి వెళ్ళిపోయాడు నారదుడు. ఆ తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళాడు. ఆ రోజు కూడా ఏదో రాస్తూ కనిపించాడు. అది చూసిన నారదుడు, ప్రభూ, ఈరోజు కూడా మీరేదో రాస్తున్నారు, ఏమిటది అన్నాడు. తాను తయారు చేస్తున్న ఒక జాబితాను నారదుని చేతిలో పెడుతూ, నారద, ఈరోజు నిరంతరం మేము స్మరించే భక్తుల పేర్ల జాబితా ఒకటి తయారు చేస్తున్నాం అన్నాడు.
నారదుడు వెంటనే ఆ జాబితాను చూశాడు. ఒక్కసారిగా నారదుని కళ్ళు బైర్లు కమ్మాయి. అందులో అందరి పేర్ల కన్నా పైన హనుమంతుని పేరు ఉంది. పైగా నారదుని పేరు మాత్రం ఆ జాబితాలో ఎక్కడా లేదు. అది చూసి నిశ్చేష్టుడైన నారదుడు నారాయణ నారాయణ అనుకుంటూ అటు నుంచి వెళ్ళిపోయాడు. ప్రేమించడం కన్నా ప్రేమించబడటం గొప్ప అన్నట్టు ఎదుటివారిని మన హృదయంలో నింపుకోవడం కన్నా ఎదుటివారి హృదయంలో మనం నిలిచిపోయేలా జీవించడమే గొప్ప అన్న సత్యం నారదునికి నిదానంగా అర్థం కావటం మొదలయ్యింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.